ఇరవై ఎనిమిదవ కీర్తన ఆఖరి మాట, ఆఖరి వచనం, వారికి కాపరివై నిత్యము వారిని ఉద్ధరింపుము అనే మాట. వారికి కాపరివై నిత్యము వారిని ఉద్ధరింపుము. దేవుని బిడ్డలారా, మన దేవుడు మనల్ని ఉద్ధరించేవాడు. వారికి కాపరివై నిత్యము వారిని ఉద్ధరింపుము అనే మాట. దేవుడు నీకు కాపరిగా ఉంటే నిత్యము, ఎల్లప్పుడూ, ఆల్వేస్, ఎల్లప్పుడూ ఉద్ధరిస్తాడు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. ఇరవై మూడవ కీర్తన మొదటి వచనములో భక్తుడు మాట్లాడతాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. ఇంకొక చోట ఇశ్రాయేలునకు కాపరి చెవియొగ్గుము అనే మాట. ఇక్కడ కాపరివై నిత్యము వారిని ఉద్ధరింపు. దేవుడు నీకు కాపరిగా ఉంటే ఎప్పుడూ కూడా నిన్ను ఉద్ధరిస్తాడు. హల్లెలూయా. నిత్యము, ఈరోజు కాదు, రేపు కాదు, మరునాడు కాదు, ఏదో జనవరి, ఫిబ్రవరి, ఏప్రిల్ కాదు. దేవుని బిడ్డలారా, ఈ ఆదివారం మాత్రమే కాదు, నిత్యము దేవుడు ఉద్ధరిస్తాడు. హల్లెలూయా. మరి ఎప్పుడు, ఎటువంటి పరిస్థితులలో ఉద్ధరణ మనకు కావాలి? దేవుని బిడ్డలారా, ఆలోచించండి. ఎప్పుడు, ఎటువంటి పరిస్థితులలో మనం ఎలా ఉంటే దేవుడు మనల్ని ఉద్ధరిస్తాడు? ఎప్పుడు మనకు ఆ ఉద్ధరించే అనుభవం కావాలి? ఉద్ధరించుడు అంటే ఏమిటి? పైకి లేపుట, ప్రోత్సహించుట, సరిచేయుట, బలమిచ్చుట. మరి ఈ మాటలు మనం చెప్పుకోవచ్చు. అయితే దేవుని బిడ్డలారా, ఎప్పుడు దేవుడు మనల్ని ఉద్ధరిస్తాడంటే మన జీవితంలో లోకము, మనుషులు, బంధువులు, ఇతరులు, అనేకులు, శత్రువులు మనల్ని ఉస్సూరుమనిపించే పరిస్థితులలో, లోకము నిన్ను ఉస్సూరుమనిపించినప్పుడు, బంధువులు, రక్త సంబంధులు, సన్నిహితులు, స్నేహితులు, శత్రువులు, ఇతరులు, స్నేహితులు, మరి ఈ లోక ప్రజలు అనేకులు నిన్ను నీ జీవితంలో నిరాశపరిచినప్పుడు, ఉస్సూరుమనిపించే పరిస్థితులు ఏర్పడినప్పుడు ఇక నేనేమీ చేయలేను, నా వల్ల కాదు, నా పరిస్థితి ఇలా అయిందేంటి అని అనుకుంటూ ఏదో ఒక సమస్యతో, శోధనతో నీవు బాధపడుతూ ఉస్సూరుమంటూ తల పట్టుకొని కూర్చునే ప్రతిసారి దేవుడు నీ దగ్గరకు వచ్చి నీతో మాట్లాడి నిన్ను ఉద్ధరిస్తాడు. తన బలముతో, తన ప్రభావముతో, తన శక్తితో, తన వాక్యముతో, తన వెలుగుతో నిన్ను నింపి నీకు ఆలోచన చెప్పి, నీకు మాట ఇచ్చి, నీకు వాగ్దానం ఇచ్చి, నిన్ను ప్రోత్సహించి, నిన్ను చేపట్టి పైకి లేపి సరిగ్గా నిలబెట్టి ఆయన ఏ విషయములో నిన్ను ఉద్ధరించాలో, నీకు ప్రోత్సాహం ఏ విషయములో అవసరమో, ఏ మాట నీకు చెప్పాలో, ఏ వాగ్దానం నీకు అవసరమో దేవుని బిడ్డ ఆ విషయములో నిన్ను ఉద్ధరిస్తాడు. నా జీవితంలో ఎన్నోసార్లు నేను నిరాశపడినప్పుడు, బలహీనపడినప్పుడు, లోకము, మనుషులు, ఇతరులు, అనేకులు, శత్రువులు, బంధు జనులు, స్నేహితులు, దేవుని బిడ్డలారా, కాలగతులు నన్ను నిరాశపరిచినప్పుడు, ఇక ఏమీ చేయలేను అనే పరిస్థితులలోనికి నేను నెట్టివే నెట్టివేయబడినప్పుడు, దిగంతాలలోకి దిగిపోతున్నప్పుడు దేవుడు నన్ను ఉద్ధరించాడు. తన నోటి మాటతో, తన కను చూపుతో, తన వెలుగు తేజస్సు మహిమతో, ప్రార్థనలో దేవుని సన్నిధిలో ఆయన నన్ను కలుసుకొని నన్ను ఉద్ధరించాడు. హల్లెలూయా. కాబట్టి ఈ మాటలు వింటున్న నీ జీవితంలో మరి నీ హృదయం ఎలా ఉంది? నీ మనస్సు ఎలా ఉంది? నీ తల తలంపులు ఎలా ఉన్నాయి? ఏ విషయములో నీవు ఉస్సూరుమంటున్నావు, నిరాశపడుతున్నావు, వెన్ను తిరిగావు, వేరయ్యావు? పరిస్థితి ఏమిటి? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీకు కాపరిగా ఉండి నిత్యము నిన్ను ఉద్ధరిస్తాడు. దేవుని తట్టు చూస్తే, దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే, దేవుని మాట కొరకు ఎదురు చూస్తే, దేవుని శక్తిని ఆస్వాదిస్తే, దేవుడు ఒకడు ఉన్నాడు అని నీవు నమ్మితే నీకు కాపరిగా ఉండి ఆయన నిత్యము ఉద్ధరిస్తాడు. హల్లెలూయా. తల్లి అలా ఉద్ధరించలేదేమో, తండ్రి అలా ఉద్ధరించలేదేమో, అన్న, తమ్ముడు, అక్క, చెల్లి, దేవుని బిడ్డలారా, ఈ లోకములో ఉన్నటువంటి బంధువర్గం, కుటుంబ సభ్యులు, మన స్నేహితులు, అలా ఉద్ధరించలేరేమో. కారణం ఏమిటంటే వారు మానవులు కాబట్టి, మనుషులు కాబట్టి, మానవ నైజం శరీరముతో ఉన్నారు. దేవుని బిడ్డలారా, ప్రతి మనిషి బలహీనుడే, కానీ దేవుడు సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, సర్వలోకనాథుడు. సొమ్మసిల్లిన వారికి ఆయన బలమిచ్చే దేవుడంట, బలహీనులను బలపరిచే దేవుడంట. హల్లెలూయా. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలాన్ని పొందుతారు, సొమ్మసిల్లక నడిచిపోతారు, అలయక పరిగెత్తుతారు. హల్లెలూయా. కాబట్టి దేవుని వైపు చూస్తే నీ జీవితంలో నీవు సమస్యతో, శోధనతో, మనుషుల మధ్యలో ఉస్సూరుమని ప్రతిసారి ఆయన నిన్ను ఉద్ధరించి, లేవనెత్తి, ప్రోత్సహించి, సరిగ్గా నిలబెట్టి నడిపిస్తూ ఆదరిస్తాడు. హల్లెలూయా. ఉద్ధరించే దేవుడు, ఉద్ధరించే కాపరి, ప్రోత్సహించే ప్రభు, ప్రాణప్రియుడు నీకున్నాడు. కాబట్టి వారికి కాపరి అయి నిత్యము ఉద్ధరించే దేవుడు. అయితే మరి ఈ కాపరిని, ఈ దేవునిని నిత్యము నీవు ఆరాధించాలి, నిత్యము స్తుతించాలి, నిత్యము సేవించాలి, అనుక్షణం, ప్రతి క్షణం. హల్లెలూయా. అలాంటి స్పర్శ మనకు కావాలి.